హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. ఆలయ అభివృద్ధికి కమిటీ సభ్యులు కట్టుబడి పనిచేయాలని భవన నిర్మాణ ఇతర కార్మిక బోర్డు చైర్మన్ వలవల బాబ్జీ సూచించారు. తాడేపల్లిగూడెం మండలం ఆరుళ్లలో శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ కట్టా నాగు, ట్రస్ట్ బోర్డు సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా ఆలయ కమిటీ సభ్యులు వలవల బాబ్జీని సాదరంగా ఆహ్వానించారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో AMC vice chairman ముత్యాల వీరవెంకట సత్యనారాయణ, టీడీపీ మండల అధ్యక్షులు పరిమి రవికుమార్, మండల ప్రధాన కార్యదర్శి మద్దుకూరి ధనరాజు, క్లస్టర్ ఇన్ఛార్జీలు మిద్దే కనకారావు, శనగన శ్రీనివాస్ గౌడ్లను టీడీపీ గ్రామ అధ్యక్షుడు బెజవాడ శ్రీను, జనసేన గ్రామ అధ్యక్షుడు చిటకన శ్రీను, బీజేపీ గ్రామ అధ్యక్షుడు కట్టా శ్రీనివాసరాజు, ఆలయ కమిటీ చైర్మన్ కట్టా నాగు సభ్యులు సత్కరించారు.
ఆరుళ్ల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా ఈ గ్రామ ఈ ఆలయ కమిటీకి చైర్మన్గా నాగు గారిని, అలాగే మెంబర్లుగా పాటి లక్ష్మి గారు, ఎం భాగ్యలక్ష్మి గారు, you Papiraju గారు, పి రాంబాబు గారు, డి నాగేంద్ర బాబు గారు, ఈ దుర్గ గారు, ఎం సూర్యావతి గారు, ఏ వెంకటేష్ గారు, వీళ్ళందరూ నెంబర్లుగా, అలాగే ఆలయ కమిటీ ఈఓగా శ్రీధర్ గారు, ఈ గ్రామ కమిటీ అధ్యక్షుడిగా బెజవాడ శ్రీను గారు, మరి ఆయన సూచనలతోటే ఈవేళ ఇక్కడ ఈ నెంబర్లు కానీ అధ్యక్షులు కానీ ఎంపిక జరిగిందని, ఈ కార్యక్రమానికి మరి భారతీయ జనతా పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, అలాగే తమ్ముడు జనసేన పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు చిటికెన శ్రీనివాస్ గారు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పరిమి రవికుమార్ గారు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అయిన సత్యనారాయణ గారు, అలాగే ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జి కనకారావు గారు, అలాగే మరి మరో క్లస్టర్ ఇన్ఛార్జి నందమూరు గ్రామం శనగర శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే నవాపాలెం సర్పంచి ధనరాజు గారు, ఇక్కడికి విచ్చేసిన మరి ఆరుళ్ల గ్రామంలో ఉన్న సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ ఆలయం అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆలయం. అలాగే మరి వేణుగోపాల స్వామి ఆలయం ధర్మకర్తల్ని నియమించడం జరిగింది. ఈ రోజున మరి ఇక్కడ కూడా మరి నాకు మన బెజవాడ శ్రీను గారి ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ ఆలయం డెవలప్మెంట్కి మీరు కృషి చేయాలని చెప్పి, ఏదైతే ఇక్కడ మరి ఈ ఆలయానికి 26 ఎకరాలు దాన్ని చక్కగా వేలంలో మంచి రేటు వచ్చేలాగా చేసి ఆ ఆలయానికి మరి ఆదాయం పెంచి స్వామివారికి అత్యంత వైభవంగా కార్యక్రమాలు నిర్వర్తించవలసిందిగా మరి ఈవేళ కొత్తగా కొలువైన మరి నాగు గారు, అలాగే ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి మీరు పైనుండి బెజవాడ శ్రీను గారు, శ్రీనివాస్ గారు, చిట్కెన్ శ్రీను గారు, దీన్ని మీరందరూ కూడా పైనుంచి మంచి ఆర్గనైజింగ్ చేసి ఈ ఆలయ పరిపుష్టికి మరి కృషి చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.